ప్రధానమంత్రికి రాహుల్ గాంధీని రెడీ చేసింది పార్టీనే ఒప్పుకుంది, అతను ఒప్పుకోలే.
హ్మ్.
అంటే 2009 ఎలక్షన్స్కే ప్రధానమంత్రి అభ్యర్థి రాహుల్ గాంధీ, 2004లో ప్రధానమంత్రి అభ్యర్థి మన్మోహన్ సింగ్ అయితే 2009లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి అభ్యర్థి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు రాహుల్ గాంధీ చెయ్యి కాల్చుకున్న ఫలితం ఇన్నేళ్ళు ఇక అసలు ప్రధానమంత్రి అవుతాడా అనే సందేహానికి తెచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎందుకని ఆనాడు సీట్లు పెరిగినాయి కాంగ్రెస్కి, 205 సీట్లు వచ్చినాయి.
హ్మ్. ఆ! హ్మ్.
అంతకుముందు 152 సీట్లు 2004 నాటికి.
హ్మ్. హ్మ్.
2009కి వచ్చేటప్పటికి అది వచ్చేటప్పటికి రాహుల్ గాంధీలో పేరాశ పెరిగింది. అది యాక్చువల్గా ఏంటంటే ఆ టైంలో బీజేపీ అద్వానీని ముందు పెట్టడం, వాజ్పేయి డౌన్ అయిపోవడం హెల్త్ పరంగా, లీడర్షిప్ కొరవడింది బీజేపీకి.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. అవును.
దాని వలన ఎదురైన సమస్య, దాన్ని బీజేపీ అధినాయకత్వం పట్టించుకు సావాల. ఆ ఫలితం రాహుల్ గాంధీకి ఫెచ్చింగ్ అయింది అక్కడ.
హ్మ్.
దానికి తోడు కరెక్ట్గా ఎలక్షన్స్ ముందే రుణమాఫీ చేశారు, వ్యవసాయదారులకు రుణమాఫీ.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే ఆంధ్రాలో కూడా చాలా మందికి 1.5 లక్షలు, 2 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు ఉన్న వాళ్ళు కూడా మాఫీ అయింది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అదేంటంటే దాదాపు కార్పొరేట్ సంస్థలు 70,000 కోట్ల, ఇదే 2.5 లక్షల కోట్ల రూపాయలు రుణాలు బాకీల్ని వైండ్ ఆఫ్ చేశారు.
హ్మ్.
అప్పుడు ఎందుకని ఈ మన కాంగ్రెస్ ఎంపీలు ఎమ్మెల్యేలు బోల్డ్ అంతమంది బ్యాంకుల నుంచి లోన్లు తీసుకున్నారు, వేల కోట్ల రూపాయలు.
హ్మ్.
ఆ డబ్బులతోనే వాళ్ళు ఎన్నికల్లో 2004 తర్వాత 2009 ఎన్నికల్లో చేసింది వాళ్ళందరూ కూడా.
హ్మ్.